హలో ఫ్రెండ్స్, అందరికీ పేరు పేరు నమస్కారం అండి. I am sorry, please forgive me, thank you, I love you my subscribers. అందరికీ 1000 సబ్స్క్రైబర్స్ అందరికి పేరు పేరు నమస్కారం అండి. I am sorry, please forgive me, thank you, I love you my universe, I love my subscribers, I love my subscribers. అందరికీ పేరు పేరు నమస్కారం అండి. అందరికీ మనం ఒక స్టోరీతో బిగిన్ అవుదాం. ఒక స్టోరీతో మన వివేకానంద యొక్క స్టోరీ మనం స్ఫూర్తి కథతో మనం స్టార్ట్ చేద్దామండి. ఓడిపోతాననే భయముతో ప్రయత్నించకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం మేలు అంటారు. చూడండి, మనం try try if you succeed, try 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 చేస్తూనే ఉండాలి. మన చూడండి, కొంతమంది ఎవరెస్ట్ శిఖరం ఎక్కేదాకా పోరాడుతూనే ఉంటారు. పోరాడుతూనే ఉంటారు ఆళ్ళు పాపం. ఒక ఆమె ఒక కాలు లేకపోయినా ఆమె ఎక్కుతూ ఎక్కిందండి ఎవరెస్ట్ శిఖరం. అలాగా ఓడిపోతానని భయంతో మనం ప్రయత్నించకపోవడమే కంటే ప్రయత్నించి ఓడిపోవడం మేలు. స్వామీజీ గారు ఒక స్టోరీ చెప్పారండి, వివేకానంద స్వామీజీ గారు. ఒక బాలుడు, ఒక చిన్న పిల్లవాడు ఒక పార్కులో కూర్చొని చిన్న పోయెమ్ రాస్తున్నాడు. ఆ పోయెమ్ రాసేటప్పుడు అతనికి ఆ సెంటెన్సెస్ సరిగ్గా కుదరట్లేదు. ఏంటి నేను తప్పుగా రాస్తున్నానా అని ప్రతిసారి పేపరు చింపి పడేస్తున్నాడు. చింపి పడేస్తున్నప్పుడు ఆ స్వామీజీ గారు చూశారు, వివేకానంద స్వామి గారు. చూసి, ఏంటి బాబు ఇలాగా నువ్వు పోయెము రాస్తున్నావు, ఇలా పడేస్తున్నావు, ప్రతిసారి కాగితం చించి పడేస్తున్నావు. ఎందుకంటే స్వామి గారు, నేను ప్రతి ఆ పోయెమ్ కుదరట్లేదు, రాస్తున్నప్పుడల్లా స్పెల్లింగ్ మిస్టేక్స్ గాని, అయన్నీ నేను సెంటెన్స్ రాంగ్ గాని వస్తుందండి అంటాడు. అప్పుడు స్వామీజీ గారు ఇలాగ అంటాడు ఆ చిన్న పిల్లవాడితో, బాబు నువ్వు కాన్సంట్రేషన్ ఫోకస్ చేయి. నువ్వు ఏది చేస్తున్నావో దాని మీద ఫోకస్ చేసి రాయాలి. ఏకాగ్రతతో రాయాలి. అంటే ఆ కుర్రాడు తెలుసుకుంటాడు. ఆ కుర్రాడు తెలుసుకొని ఏకాగ్రతతో ఏంటి దాని ఇంపార్టెన్స్ ఏంటంటే చెప్తారు. మనం చూడండి, ఒక చిన్న పేపరు మన సన్‌లో పెడితే, ఎండలో పెడితే అది కాలదు. అదే భూతద్దంతో కాన్వెక్స్ లెన్స్‌తో దాని మీద చిన్న పేపర్ పెడితే గాని అది చక్కగా పేపరు ఒక 5 నిమిషాల్లో పేపర్ కాలిపోతది. కాబట్టి concentration power is more great. ఏకాగ్రతతో చేయాలి. ఆ కుర్రోడు తెలుసుకొని ఏకాగ్రతతో పోయెమ్ రాయగానే అయన్నీ ఆ సెంటెన్సులు గ్రేట్‌గా వచ్చాయి. ఆ కుర్రోడు చాలా ఉత్సాహంతో ఆ స్వామీజీ గారికి ఒక కృతజ్ఞత thank you చెప్పి, ఆ కుర్రోడు అలా తెలుసుకొని ఆ కుర్రోడు సక్సెస్ అవుతాడు. కాబట్టి ఏకాగ్రతతో మనం స్టడీస్ గాని, ఏది గాని మనం అన్నిటికీ ఏకాగ్రతతోనే చదవాలి. ఏకాగ్రత ఈ మధ్యన కుర్రోళ్ళు చూడండి, ప్రిపేర్ అవుతూ ఉంటారు. సివిల్స్ ప్రిపేర్ అవుతారు. కొంతమంది ఫేస్‌బుక్‌లో అలా ఉండిపోతారు. వాట్సాప్ గ్రూప్‌లో అలా ఉండిపోతారు. ప్రతి దాంట్లో ఒక అనగానే ఒక గంట, 2 గంటలు తెలియకుండానే అయిపోతున్నాయి. కాబట్టి కాన్సంట్రేషన్‌తో టైమ్ టేబుల్‌తో చదువుతూ ఉండాలి. Don't waste your present time. ఈ ప్రెజెంట్ టైము చాలా వాల్యుబుల్ అండి. మన దేవుడు చెప్తారు చూడండి. Past is fast. ఈ ప్రెజెంట్ ఒక గిఫ్ట్ లాంటిది. ఫ్యూచర్ is అది మనకు తెలియదు. దానికి అది ఏమవుతుందో తెలీదు. ఈ క్షణం మనలోనే ఏముంది పవరు. ఈ క్షణం ఏమవుతుందో మనకు తెలీదు. నెక్స్ట్ క్షణం మనకు తెలీదండి. కాబట్టి మనం ఉన్నదాన్ని మనం యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకొని ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్, ముందుకెళ్ళాలి. ఏకాగ్రతతో ముందుకెళ్ళి విజయం సాధించండి ఫ్రెండ్స్. కొంతమందుంటారు, don't waste your present time అని మీ ప్రస్తుత సమయాన్ని వృధా చేసుకోకండి. గతంలో చేసిన తప్పులు తలుచుకొని మీరు కుమిలిపోవడం, అలాగే భవిష్యత్తులో ఏం జరుగుతుందని భయపడుతూ ఉండటం, అలాగే అలాగ ఆలోచిస్తూ కొంతమంది అలా ఉండిపోతారు. రోజులు మొదలెట్టరు, చదువు మొదలెట్టరు. అమ్మో! నాకు ఆ కెమిస్ట్రీ సబ్జెక్ట్ అంటే భయం అంటారు. ఫిజిక్స్ అంటే భయం అంటారు. మ్యాథమెటిక్స్ అంటే భయం, నేను మొదలెట్టను, మొదలెట్టను అంటే ముందు ముందు అడుగేయండి. రోజుకు ఒక పేజీ, 2 పేజీలు చదవటం మొదలెట్టండి. ట్యూషన్ తీసుకోండి. వర్తమాన కాలాన్ని వృధా చేయవద్దు ఫ్రెండ్స్. గతంలో జరిగిన వాటిని తలుచుకుంటూ ఆగ్రహానికి, నిర్వేదానికి లోనవుతూ ఏమి పని చేయలేక పోవడం, అలాగే భవిష్యత్తులో జరుగుతున్న వాటి గురించి విచారిస్తూ స్తబ్దంగా కూర్చుండిపోవడం జరుగుతుంటుంది మన ఫ్రెండ్స్. కొంతమంది అదే పనిగా ఆలోచిస్తూ కూర్చుంటారు. ఏమవుతుందో నా భవిష్యత్తు ఏమవుతుందో, నేను పరీక్ష పాస్ అవుతానో లేదో, 10th క్లాస్‌లో పాస్ అవుతానో లేదో, ఇంటర్మీడియేట్‌లో పాస్ అవుతానో లేదో, నేను ఇంజినీరింగ్‌లో ఫస్ట్ వస్తానో లేదో, ఎంట్రన్స్‌లో ఇంజినీరింగ్ బిట్స్ పిలాని, అలాగే ఐఐఎం, కొంతమంది ఎంబీఏలో ఎంట్రన్స్ అలాగా మొదలెట్టకుండా కొంతమంది అలా కూర్చుండిపోయి టైం వేస్ట్ చేస్తుంటారు. కొంతమంది తలకు అపరాధ భావన తగిలించుకొని మదన పడుతూ కూర్చోవడం చాలా తేలిక. కొంతమంది ఎప్పుడు గిల్టీ ఫీలింగ్స్‌లో ఉంటారు. అరే! నేను ఆ రోజు నేను అలా చేయకపోయుంటే నేను ఈ పాటికి సివిల్స్‌లో పాస్ అయ్యేవాడిని. చక్కగా ఒక మార్కులో పోయింది. ఇంటర్వ్యూలో ఒక మార్క్ పోయింది. ఎంట్రన్స్‌లో అని అలాగా టైం అంతా వేస్ట్ చేస్తుంటారు. ఆళ్ళు వాల్యుబుల్ టైమ్‌ని చాలా ఈజీగా చేసేస్తుంటారు. డిప్రెషన్‌లోకెళ్ళిపోతారు. అలా చెయ్యొద్దు ఫ్రెండ్స్. ఇలా గతాన్ని గురించి మదన పడిపోతుండడం వల్ల ప్రస్తుతం ఏమీ చేయనవసరం లేకుండా పోతుంది. మనమేమిటో నిరూపించుకోవడానికి ప్రతిభావంతుల్ని వ్యక్తీకరించడానికి తగిన ప్రయత్నం ఏది చేయకుండా గతంలో అలా జరిగిన వాటిని ఇప్పుడు పరిస్థితి దాపురించిందని వాపోతూ కూర్చోవద్దు. ఈ అపరాధ భావన, గిల్టీ ఫీలింగ్, విక్టిమ్ ఫీలింగ్స్ ప్రస్తుత బాధ్యతల నుండి తప్పించుకు తిరగటానికి కొంతమంది ప్రయత్నిస్తుంటారు. ఫ్రెండ్స్, అలా చేయబాకండి.
అలాగే the past cannot be changed now. మన గతాన్ని ఎప్పుడు మార్చలేం. గతం గతం హా! మన ప్రెజెంట్ టైము నీ వచ్చిన ఈ ప్రెజెంట్ ఇప్పుడున్న క్షణంలో నువ్వు ఊపిరి తీసుకుంటున్నావు. ఊపిరి తీసుకునే ఇప్పుడే పవరు. బ్రీతింగ్ తీసుకున్న బ్రీతింగ్‌లోనే నీకు పవర్. ఈ క్షణంలోనే పవరుంది. ఈ క్షణం బాగా చేసుకో. ఈ క్షణం నేను బాగా చదువుతాను. యెస్. నీ టైమ్ టేబుల్ యేసుకుంటాను. దానికి తగ్గట్లుగా నేను చదువుకుంటాను. రోజుకి 2 పేజీలు చదువుతాను. ఇప్పుడు చదువుతాను అనుకుంటూ కూర్చోండి. కొంతమంది చూడండి రిగ్రెట్స్ అలాగా ఆలోచిస్తూ పాత భవిష్యత్తులోనే గతంలోనే ఉండిపోతారు. ఉండిపోయి మీరు సారీ. మీరు సైతం ఈ అపరాధ భావన కోరల్లో చిక్కుకొని ఉంటే తక్షణం ఈ వలయం నుండి బయటపడండి. ఎలాగ ఆలోచిస్తుంటే దాని నుంచి గతం నుంచి బయటపడిపోండి. ఈ అపరాధ భావన వల్ల తల్లితో సంభాషించలేకపోతారు. కొంతమంది చూడండి, భార్యాభర్తల మధ్యలో గొడవలొస్తుంటాయి. భార్యేమో అత్తని సరింగా చూసుకోలేదని, భర్తేమో నా కుటుంబం నన్ను సరింగా చూసుకోవట్లేదని, వాళ్ళ యొక్క మనస్పర్ధలొచ్చేసి గతం ఎప్పుడు గతంగా నా భార్య ఇలా చేసింది, మా తల్లితో ఇలాగా కలహాలు, గొడవలు వచ్చాయి అని గతంలోనే ఉండిపోతారు. అయన్నీ నెమ్మదిగా మాట్లాడుకొని మీ యొక్క అన్ని బిహేవియర్‌ని అంతా మార్చుకోవాలి. అపరాధ భావనను అంటిపెట్టుకుని ఉన్నంత సేపు ఏ పని మీరు చేయలేరు. విక్టిమ్‌గా ఉండిపోతారు. సారీ. ఆ గతంలో ఉండిపోతారు. అలా ఫీలింగ్స్‌లో ఉండిపోతారు. అలా కూర్చొని ఆ డిప్రెషన్‌లోకెళ్ళిపోతారు ఫ్రెండ్స్. అలా చేయబాకండి. మీరు గతంలో చేశామని అనుకునే పొరపాట్లను, చెడ్డ పనులను మీ నోట్‌బుక్‌లో రాసుకోండి. వాటికి కారణంగా మీరు ఇప్పుడు మీరు చేయలేకపోతున్న పనులేమిటో కూడా రాసుకోండి. మీరు ఒక నోట్‌బుక్ రాసుకొని ఆ గతంలో నేను ఎందుకు ఫెయిల్ అయిపోయాను? ఎందుకు నేను సివిల్స్‌లో సక్సెస్ అవ్వలేకపోయాను? ఇంజినీరింగ్‌లో ఎందుకు పాస్ అవ్వలేదు? ఎందుకు సబ్జెక్ట్స్ ఉండిపోయాయి? అన్నీ రాసుకొని తెలుసుకోండి. ముందు అడుగేసేటట్టు తెలుసుకోండి. డబ్బులు సంపాదించాలి టార్గెట్ పెట్టుకోండి. మంత్లీ టార్గెట్ ఒక 10,000 పెట్టుకోండి. అలాగే 50,000 పెట్టుకోండి. ఉద్యోగంలో ప్రమోషన్ రావాలంటే దాని ప్రకారం మీరు హార్డ్ వర్క్ చేయండి. You cannot do anything as long as you are stuck with the feeling of guilt. మీరు అపరాధ భావంలో చిక్కుకున్నంత కాలం మీరు ఏమీ చేయలేరు. అలా డిప్రెషన్‌లో ఉండిపోతారు. డిప్రెషన్‌లో ఉండిపోయి, అమ్మా నేను చేయలేను, తల్లిదండ్రులకి భారం అయిపోతారు. ఫ్రెండ్స్‌కి భారం అయిపోతారు ఫ్రెండ్స్. అలాగే మీరు ఒక యువతితో లవ్ చేస్తుంటారు. ఆ లవ్‌తో ఉండటం వల్ల మీకు ఆ కాలం అంతా వేస్ట్ అయిపోతుంది. వేస్ట్ అయిపోయి ఆమె మిమ్మల్ని పక్కన పెట్టేసిందనుకో, ఆ విక్టిమ్‌లో ఉండిపోతారు. దేవదాసులా కొంతమంది ఉండిపోతారు. దేవదాసులాగా ఉండిపోయి అన్ని వ్యసనాలు, చెడు అలవాట్లు నేర్చుకుంటారు. అలాగే కొంతమంది భార్యతో మనసు విప్పి మాట్లాడలేరు. ప్రేమాభిమానులను వాళ్ళకి చూపించాలి. లవ్ చూపించండి. మీకు తెలిసిన లవ్‌ని మీరు బాగున్నారు. మీరు వంట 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 చేశారు. చాలా thank you partner, my partner, ఇవాళ చాలా కూరలు చాలా బాగున్నాయని ఆవిడకి పొగడండి. ఆ పొగిడితే మీరు మంచిగా ఇస్తే మంచితనం మీకొస్తుంది. లవ్‌నిస్తే లవ్ వస్తుంది. లవ్ ఇస్తుంది. పిల్లలు బజారుకి వెళ్తే వాళ్ళు సన్నంగా సవ్యంగా తిరిగి వస్తారో రారో అని కొంతమంది చాలా తల్లిదండ్రులు బాధపడుతుంటారు. కొంతమంది స్కూల్‌కెళ్ళగానే పిల్లలు, అమ్మ మా పిల్లలు వచ్చారో లేదో టెన్షన్ పడిపోతూ ఉంటారు. దేవుడికి ప్రార్థన చేయండి. మీరు టెన్షన్ తగ్గించుకోండి. బ్రీతింగ్ చేయండి. మెడిటేషన్ చేయండి. అలాగే కొంతమంది ఎగ్జామ్స్ రాసి నేను పాస్ అవుతానో లేదనో స్టూడెంట్స్ కొంతమంది మదన పడిపోతుంటారు. టెన్షన్ పడిపోతుంటారు. స్ట్రెస్ తీసుకొని అంతా ఆరోగ్యం పాడు చేసుకుంటారు. మన స్ట్రెస్ మనలో ఒక అలాగే ఉండిపోతుంది. ఉండిపోయి మనలో పాయిజన్ తయారైపోతుంది. మన పాయిజన్ తయారైపోయి మనం డిప్రెషన్‌లోకెళ్ళిపోతాం. మనం అలా నీరసం అయిపోతాం ఫ్రెండ్స్. కాబట్టి అంతా మంచి ఆలోచించాలి. మంచి ఆలోచించి ముందుకెళ్ళండి ఫ్రెండ్స్, ముందుకెళ్ళండి. అలాగే కొంతమంది ఎప్పుడు భవిష్యత్తు గురించి మదన పడటం మిమ్మల్ని అచేతనం చేస్తుంది. ఎప్పుడు కొంతమంది భవిష్యత్తు గురించి, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. నేను కలెక్టర్ అవ్వగలనా? నేను ఈ ఎగ్జామ్ పాస్ అవ్వగలనా? ఇంజినీరింగ్‌లో పాస్ అవ్వగలనా? నేను గూగుల్‌లో అమెరికా ఎళ్ళగలనా? Worrying about the future makes you dull. మిమ్మల్ని భవిష్యత్తులో అలాగుంటే డల్‌గా అయిపోతారు. భవిష్యత్తు గురించి చింతించటం, దిగులు పడటం మిమ్మల్ని నీరసంగా మారుస్తుంది. అలా నిరంతరం ఏదో ఒక విషయం గురించి చింతిస్తూ కూర్చునే వ్యక్తులు మనకు ప్రతి చోట తారసిల్లుతుంటారు. భవిష్యత్తులో ఏది ఎలా పరిణమిస్తుందని విచారిస్తూ కూర్చోవడం ద్వారా ప్రస్తుతం ఎదురయ్యే సమస్యల నుండి, సవాళ్ళ నుండి పలాయనం చిత్తగించవచ్చు. చికాకుగా, వ్యాకులతతో ఉండడం వల్ల మనిషిని ఏ పని పైన లగ్నం చేయలేకపోతారు. దేని మీద కాన్సంట్రేషన్ చేయలేరు ఫ్రెండ్స్. కాబట్టి మీరు భవిష్యత్తును గురించి మదన పడిపోయే కంటే వర్తమాన క్షణాలను ఎలాగ నేను ప్రెజెంట్‌ని, ఈ ప్రెజెంట్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు దేవుడు. ఈ యొక్క అందరికీ 24 అవర్సే అండి. బిల్ గేట్స్‌కి, అంబానీకి అందరికి 24 అవర్సే. మీరు వాళ్ళు ఎలాగ సద్వినియోగం చేసేవాళ్ళు మంచిగా దాన్ని టైమ్‌ని యూజ్ చేసుకున్నారు. వాళ్ళు ముందుకొచ్చారు. అలాగే మీరు టైంని చక్కగా టైమ్ టేబుల్ ఏసుకోండి. టైమ్ మేనేజ్‌మెంట్ చేయండి. టైమ్ మేనేజ్‌మెంట్ చేసి చాలా ఉన్నాయి మన యూట్యూబ్‌లో టైమ్ మేనేజ్‌మెంట్ ఎలాగా తెలుసుకోండి. తెలుసుకొని దాన్ని ముందుకెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే మనం ఇప్పుడు వీడియో చివరికొచ్చేసామండి. మన millionaire affirmation tip of day ఇస్తాను. మిలియనీర్స్ కోటీశ్వరులు ఎలాగ ఆలోచిస్తారు? I am a millionaire, నేను కోటీశ్వరుని, నేను ధనవంతుడిని అని ఆలోచిస్తారు. అలాగే ఎప్పుడు అఫర్మేషన్ ఇచ్చుకుంటారు. I am a wealthy, నాకు డబ్బు, సంపద, ఐశ్వర్యం నాకున్నాయి. భగవంతుడు నాకిచ్చాడు. కావాల్సినంత ఇచ్చాడు. I am a money magnet. నేను డబ్బుని నేను అయస్కాంతంలాగా ఆకర్షిస్తాను.
అయస్కాంతంలాగా ఆకర్షిస్తాను. I attract wealth from all directions. డబ్బు సంపద, అనంతమైన డబ్బు సంపద ఐశ్వర్యం నాకున్నాయి. భగవంతుడు ఇస్తున్నాడు అని ప్రార్థించండి. I am making millions of dollars. ఎప్పుడు కావాల్సిన నాకు డబ్బు వస్తుంది. నేను డబ్బు సంపాదించగలను. I am fully focused on creating wealth. I am fully focused on creating wealth. నేను డబ్బును, సంపదను నేను క్రియేట్ చేస్తాను, సృష్టిస్తాను. సంకల్పం చేసుకోండి. I permit myself to become a millionaire. I am the అలాగ ఆలోచిస్తూ అన్ని సంపాదించండి ఫ్రెండ్స్. అఫర్మేషన్ చేయండి. 100 సార్లు రాయండి. I am a millionaire, నేను కోటీశ్వరుని అని రాయండి. ఒక టైం తీసుకొని రాయండి. నేను డబ్బు సంపద ఐశ్వర్యం నేను సంపాదిస్తున్నాను. I am a money magnet అని రాయండి. 100 టైమ్స్ రాయండి. 100 టైమ్స్ రాయండి. మీరు అనుకున్నది సంపద సంపాదిస్తారు. మీకు కాన్సంట్రేషన్ పెరుగుతుంది. అన్ని సంపాదిస్తారు. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. I am sorry. Please forgive me. Thank you. Love you. My 1000 subscribers అందరికీ పాదాభివందనం అండి. Thank you friends. Thank you friends. Thank you friends. నేను వీడియోని ఇంతటితో